ఈ వీడియో మనకు కాళహస్తి నుంచి బ్రదర్ నిరంజన్ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు మూడు మంచి కత్తికాల పుంజులు అలాగే ఒక పెట్ట అయితే అమ్మకానికి వచ్చి ఉన్నది ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే డేగా, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండు, బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే పది నెలల పట్టా పుంజుగా చెప్పారండి. ఇక రెండో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే గాజు కక్కెర, దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండు, బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీ, దీని వయసు కూడా పది నెలల పట్టా పుంజుగా చెప్పారండి. ఇక ఆఖరిగా మూడో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే నెమలి పింగళ, దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండు, బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీ, దీని వయసు కూడా పది నెలలుగా చెప్పారండి. ఇక వీటి ధర విషయం చూసుకున్నట్లయితే విడివిడిగా అయితే చెప్పలేదండి, మూడు కలిపి ఏడు వేల రూపాయలుగా చెప్పారండి. ఇదైతే ఫిక్స్డ్ ధరగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఆఖరిగా పెట్ట యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది పర్లా పెట్టండి, అందులోనూ కన్నె పెట్ట. దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు పదిహేడు వందల రూపాయలుగా చెప్పారండి. ఇదైతే ఫిక్స్డ్ ధరగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే కాళహస్తి నుంచి విశాఖపట్నం వరకు అలాగే హైదరాబాద్ వరకు కూడా పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఇవి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్ కాల్ చేసి మరి ఏదైనా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.